హలో అండి, సమ్మర్లో మనం చాలా చాలా స్వీట్స్ చేసుకుంటూ ఉంటామన్నమాట. చల్లగా తినాలనిపిస్తుంది. రోజు payasam చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ rose payasam అన్నది. పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా పావు కప్పు సగ్గుబియ్యం చక్కగా ఒకసారి కడిగి ఇలా గంట పాటు నానబెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత ఒక అరకప్పు సేమియా తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుని ఒక లీటరు ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఈ పాలను మనం మరిగించుకోవాలండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా మనం పాలుని కాస్త చిక్కబడేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఇలాగా పాలు మరిగిన తర్వాత మనం తీసుకున్నటువంటి అరకప్పు సేమియా కూడా వేసుకుని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా సేమియాని ఉడికించుకోవాలి కలుపుకుంటూ. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా చాలా త్వరగా అయిపోతుందండి ఈ rose payasam అన్నది. చూడండి ఈ విధంగా కలుపుకుంటూ సేమియాను మనం ఉడికించుకోవాలన్నమాట. సేమియా ఎప్పుడైతే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిందని తెలుస్తుందో ఆ తర్వాత మనం ముందుగా గంట పాటు నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని వాటర్ తీసేసి సగ్గుబియ్యం మాత్రమే ఈ విధంగా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక గంట పాటు ముందే నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం అన్నది చాలా చాలా త్వరగానే మనకి ఉడికిపోతాయండి సగ్గుబియ్యం. చూడండి మనకి సగ్గుబియ్యం ఉడికిన కొద్ది కూడా ఇలా పైకి తేలుతూ ఉంటాయన్నమాట. చూడండి ఈ విధంగా ఈ విధంగా మనకి rose payasam అన్నది చిక్కగా రావడానికి మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి ఎప్పుడైతే మనకి సగ్గుబియ్యం కూడా సాఫ్ట్గా మనకి ఉడికాయని తెలుస్తుందో అప్పుడు మనం పంచదార అన్నది వేసుకోవాలి. ఇంకా పంచదార మీరు తినే స్వీట్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పావు కప్పు పంచదార అయితే వేసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే మీరు కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు అన్నమాట. సగ్గుబియ్యం సేమియా పూర్తిగా ఉడికాయి అని తెలిసిన తర్వాతనే మన పంచదార అన్నది వేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎంతైతే స్వీట్ తింటారో దాని ప్రకారంగా వేసుకోండి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత పంచదార పూర్తిగా కరిగేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కాస్త చిక్క పడుతుందండి. ఎప్పుడైతే మనకి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా చిక్క పడుతుందో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు కప్పు రోజు సిరప్ అన్నది వేసుకోవాలి. మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుందండి. చాలా త్వరగా కూడా ఈ rose payasam అన్నది మనం తయారు చేసుకోవచ్చు. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట ఈ payasam. చూడండి మనం ఇలా ఉడికించుకునే కొలది కూడా చిక్కపడుతుంది. ఎప్పుడైతే మనకి ఈ కన్సిస్టెన్సీలో తయారవుతుందో మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పావు కప్పు రోజు సిరప్ అన్నది వేసుకోవచ్చు. మరీ మీకు ఎక్కువగా ఫ్లేవర్ కావాలి అనుకుంటే పావు కప్పు వేసుకోవాలి. ఇలాగా లేదు తక్కువ కావాలంటే కాస్త తగ్గించి ఈ రోజు సిరప్ అనేది వేసుకోవచ్చు. రోజ్ సిరప్ అన్ని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి. చూడండి, కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనకి మంచి కలర్లో కనిపిస్తుంది అన్నమాట. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దాం అనిపిస్తుంది. వేడి మీదైనా తినేస్తూ, లేదంటే కాస్త చల్లారక ఫ్రిడ్జ్ పెట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా అయినా తినొచ్చు అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలో వేసుకుని డ్రై ఫ్రూట్స్ చిన్నగా మనం కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు చూడండి ఈ విధంగా. తర్వాత నేనైతే గులాబీ రేకులు కూడా వేస్తున్నానండి పైన ఈ విధంగా. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.